నమస్కారం. Mana Gnyanam ఛానెల్కు స్వాగతం. మనిషి జీవితంలో కోరికలు, అహంకారం అనేవి కత్తిలాంటివి. వాటిని సరిగ్గా ఉపయోగిస్తే విజయానికి దారి, లేదంటే పతనానికి కారణం. మరి ఈ జ్ఞానాన్ని ఒక పౌరాణిక కథతో తెలుసుకుందామా? పూర్వం నహుషుడు అనే శక్తివంతమైన, ధర్మబద్ధుడైన ఒక రాజు ఉండేవాడు. ఆయన ఎన్నో గొప్ప తపస్సులు చేసి అపారమైన పుణ్యాలను సంపాదించాడు. తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటూ న్యాయంగా పరిపాలించేవాడు. అదే సమయంలో దేవలోకంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. దేవేంద్రుడు ఒక తప్పు చేయడం వల్ల Indra పదవిని కోల్పోయి స్వర్గలోకం నుండి దూరమయ్యాడు. దాంతో Indra సింహాసనం ఖాళీ అయింది. దేవతలందరూ చాలా ఆందోళన చెందారు. అప్పుడు దేవతలు తమలో తాము చర్చించుకుని తమకంటే ఎక్కువ పుణ్యాలు సంపాదించిన నహుషుడిని తాత్కాలికంగా ఇంద్రుడిగా నియమించాలని నిర్ణయించారు. నహుషుడు ఇంద్రుడిగా బాధ్యతలు స్వీకరించి మొదట్లో ఎంతో ధర్మబద్ధంగా, న్యాయంగా పాలించాడు. కాని అధికారం ఇచ్చే మత్తు, ఇంద్రపదవి యొక్క అపారమైన శక్తులు నహుషుడిలో నెమ్మదిగా అహంకారాన్ని, దురాశను పెంచడం మొదలుపెట్టాయి. ఆయన ధర్మాన్ని పక్కన పెట్టి తన కోరికల వెంట పడడం ప్రారంభించాడు. ఆయన అధికారం మత్తులో ఇంద్రుడి భార్య అయిన ఇంద్రాణిని కూడా కోరుకున్నాడు. అది మర్యాదకు, ధర్మానికి విరుద్ధమని తెలిసినా తన కోరికను తీర్చుకోవాలని పట్టుబట్టాడు. నహుషుడి దురాశను చూసి ఇంద్రాణి చాలా భయపడింది. ఆమె దేవతల గురువైన బృహస్పతి దగ్గరికి వెళ్లి సహాయం కోరింది. బృహస్పతి ఆమెకు ఒక తెలివైన మార్గాన్ని సూచించారు. ఇంద్రాణి నహుషుడితో, నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలంటే ఒక షరతు ఉంది. మీరు పల్లకీలో కూర్చుని నన్ను తీసుకువెళ్ళాలి, కాని ఆ పల్లకీని మనుషులు కాదు, సప్తఋషులు మోయాలి అని చెప్పింది. నహుషుడు తన అహంకారంతో వెంటనే ఒప్పుకున్నాడు. నహుషుడి ఆజ్ఞతో సప్తఋషులు పల్లకీని మోయడం ప్రారంభించారు. వారి వయసు, జ్ఞానం లెక్క చేయకుండా నహుషుడు వారిని కింది స్థాయి సేవకులుగా చూశాడు. పల్లకీ నెమ్మదిగా వెళ్తుండగా నహుషుడి అహంకారం, కోరికలు పరాకాష్ఠకు చేరుకున్నాయి. ఆగ్రహంతో సర్పా సర్ప అని అరుస్తూ, అంటే త్వరగా వెళ్ళండి అని అర్థం, తన కాలి బొటన వేలితో అగస్త్య మహర్షి తలకు తట్టాడు. ఋషులను అగౌరవపరిచిన, జ్ఞానాన్ని అవమానించిన నహుషుడి అహంకారాన్ని చూసి అగస్త్య మహర్షి చాలా కోపగించుకున్నారు. నువ్వు సర్ప సర్ప అన్నావు కదా, ఈ క్షణం నుండి నువ్వు పాముగా మారిపోతావుగాక అని శపించారు. మహర్షి శాపం వల్ల నహుషుడు ఆ క్షణమే ఇంద్రపదవిని కోల్పోయి పాముగా మారిపోయాడు. ఆయన అధికారం, ఐశ్వర్యం, యవ్వనం అన్నీ పోయాయి. అహంకారం, కోరికలు ఎంతటి పతనానికి దారితీస్తాయో ఆయనకు ఆ క్షణంలో అర్థమైంది. ఎన్నో సంవత్సరాల పాటు నహుషుడు ఆ శాపంతో పాము రూపంలోనే జీవించాడు. ఆ సమయంలో ఆయనకు తన తప్పులు, అహంకారం, అంతులేని కోరికలు ఎంతటి నాశనాన్ని తెచ్చాయో అర్థమైంది. ఎంతో జ్ఞానాన్ని పొందాడు. ఎన్నో సంవత్సరాల తర్వాత మహాభారత కాలంలో పాండవులలో ఒకరైన భీముడి ద్వారా ఆయనకు శాప విమోచనం జరుగుతుంది. నహుషుడి కథ మనకు ఎంతో లోతైన జ్ఞానాన్ని నేర్పిస్తుంది. కోరికలు సముద్రం వంటివి, ఎంతటి భోగాలను అనుభవించినా అవి ఎప్పటికీ తీరవు. ఒక కోరిక తీరగానే ఇంకోటి పుడుతుంది. నిజమైన తృప్తి బయటి వస్తువులలో కాదు, మన అంతరంగంలోనే ఉంది. అధికారం, ఐశ్వర్యం వచ్చినా వినయం, నియంత్రణ అనేవి లేకపోతే అవి మనిషి పతనానికి దారితీస్తాయి.
అందుకే మన కోరికలను అదుపులో పెట్టుకోవడం, అహంకారాన్ని వీడడమే నిజమైన జ్ఞానం. ఈ కథ మీకు చాలా నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి కథలు, జీవిత పాఠాలు తెలుసుకోవాలంటే Mana Gnyanam ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట గుర్తును నొక్కడం మర్చిపోకండి. అప్పుడే మా కొత్త వీడియోలు మీకు వెంటనే వస్తాయి. మళ్ళీ కలుద్దాం ఇంకో ఉపయోగపడే వీడియోతో. ధన్యవాదాలు. జై హింద్.